ఈరోజు మన అనంతపురం పట్టణం నందున క్రికెట్ టోర్నమెంట్కి సంబంధించి వాటి కిట్ మన సింగనమల మండలం నియోజకవర్గం నుంచి విలేకరులందరూ కూడా క్రికెట్ టోర్నమెంట్ నుంచి పార్టిసిపేట్ చేయబోతున్నారు. వాళ్ళకి మనం కిట్టు మన అన్న మాజీ ఎమ్మెల్యే గారు జితేంద్ర గౌడ్ గారి చేతుల మీదుగా ఇప్పించడం జరిగింది. మరి ఎంతోమంది అన్ని నియోజకవర్గాల నుంచి కూడా వచ్చి కిట్లు తీసుకోవడం జరిగింది. మరి ఈ ఆటల గురించి అందరికీ తెలుసు. ఆటలు ఆడడం వల్ల మనిషికి మానసిక ఉల్లాసం, శారీరక దృక్పథం ఏర్పడి తను సాధించాల్సిన విషయాలు ఏదైనా ఉంటే జీవితంలో సునాయాసంగా సాధించుకోవడానికి ఇవి ఎంతో తోడ్పడతాయని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. మరి అందరూ మీడియా సోదరులందరికీ కూడా బెస్ట్ ఆఫ్ లక్ చెప్తూ మరి అన్నగారిని కూడా మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాం.
నిజంగా ఈరోజు మేము జీవానంద రెడ్డి గారిని కలిసి ఆయన ఆశీస్సుల కోసం ఇక్కడికి వస్తే ఆయన ఈ